హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక టేస్టీ అండ్ ఎమ్మీ రెసిపీ అయితే మీకు చేసి చూపించబోతున్నానండి. సో ఆల్రెడీ మీరు టైటిల్ చదివేసి ఉంటారు కదా, పచ్చి రొయ్యలు చింత చిగురు కూర అండి. చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా. కూర అయితే అద్భుతంగా కుదిరిందండి, చాలా చాలా బాగా వచ్చింది. ముఖ్యంగా ఇది గోదావరి జిల్లా ఫేమస్ అంటుంటారు, తూర్పుగోదావరి జిల్లా వైపు చాలా బాగా చేస్తుంటారండి. సో అంత టేస్టీగా అంతే డెలీషియస్గా ఉంటుందండి. ముఖ్యంగా ఇది ఒక అథెంటిక్ రెసిపీ అని కూడా చెప్పొచ్చు, చాలా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనకి చింత చిగురు దొరుకుతుంది కాబట్టి అలా చింత చిగురు తెచ్చేసుకొని పచ్చి రొయ్యలు తెచ్చుకొని ఈ కర్రీ అయితే చేసేసేయండి. టేస్ట్ అయితే చెప్తున్నాను కదా, సూపర్గా ఉంటుందండి. అంత కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. కూర చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో కంప్లీట్ అయిపోతుంది. సో నేనైతే కర్రీ చేసేసాను. దీనికి కావాల్సిన పదార్థాలు తయారీ విధానం చూసేద్దాం రండి. ముందుగా అయితే నేను మీకు చింత చిగురు చూపిస్తున్నానండి. ఇక్కడ మాకు నెల్లూరు వైపు అయితే పోగులు లెక్కన అమ్ముతారండి. నేను వచ్చి 3 పోగులు తీసుకున్నాను. పోగు 10 రూపాయల లెక్కన 3 పోగులు అయితే 30 రూపాయలు పెట్టి తెచ్చానండి. ఈ ఆకు మొత్తం అయితే నేను వేయట్లేదు, ఇందులో సగం మాత్రమే నేను కర్రీకి వాడుతున్నాను. రొయ్యలు వచ్చి 750 గ్రామ్స్ తీసుకున్నానండి. 750 గ్రాములకి ఒక గుప్పెడు పైన నేను ఈ చింతాకైతే తీసుకున్నాను. ఈ ఆకులో పుల్లలు ఏమన్నా ఉంటే, ఈనెలు ఏమన్నా ఉంటే ఏరేసేసుకొని చూడండి, ఇలాగా ఇవన్నీ ఏరేసేసుకొని రెండు చేతుల మధ్యన, అరిచేతుల మధ్యన ఇలా నలుపుతూ ఉంటే ఇవి చక్కగా పొడి అవుతాయండి. ఇలా పొడి చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఆకులు ఆకులుగా వేయకూడదండి, ఇలాగే వేసుకోవాలి చింత చిగురు అనేది. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా మనము తీసుకున్న ఆకునంతా కూడా చక్కగా ఇలాగా నిమురుకొని అది పొడి పొడిగా అయ్యేలాగా తీసి ఇదైతే సిద్ధంగా రెడీ చేసి పెట్టేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా, సో ఇదైతే టెక్నిక్ అండి. చిన్న చిన్న ఈన్లు పుల్లలు ఏమన్నా ఉన్నా కూడా వచ్చేస్తాయి, ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు రొయ్యలు చూద్దామండి. నేను వచ్చి కేజీ రొయ్యలు తీసుకున్నానండి. తూకం వేస్తే 750 అంటే 700 గ్రామ్స్ దాకా వచ్చాయి. చూడండి, ఇవి కాస్త పెద్ద సైజు రొయ్యలు. వీటికి ఏంటంటే లోపల ఈ రొయ్యలకి నల్లగా డైజెస్టివ్ సిస్టమ్ ఉంటుందండి, దాన్ని తినకూడదు. సో దానికి పేగులాగా ఉంటుంది. ఆ పేగును అనేది ఖచ్చితంగా క్లీన్ చేసి తీసుకోవాలి. ఇందులోకి ఉప్పు, పసుపు, కారం ఇవి కొంచెం కొంచెంగా వేసుకొని, అంటే అర స్పూను కారం, పావు స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ దాకా ఉప్పు వేసి కలిపి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక కడాయి పెట్టేసేసుకొని అది కాస్త హీట్ ఎక్కిన తర్వాత మనం తీసుకున్న ఈ 700 గ్రాముల రొయ్యలు అన్నీ కూడా వేసేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఈ రొయ్యలు వేసుకున్న తర్వాత ఇందులోకి కాస్త నూనె అనేది పోసుకోవాలి. ఒక 2 స్పూన్ల నూనె అనేది వేసుకొని చక్కగా ఇలా కలుపుకోవాలండి. సిమ్లో పెట్టుకొని ఫస్ట్ ఇదంతా చేయండి. తర్వాత పొయ్యిని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోండి. వెంటనే హై ఫ్లేమ్లో పెట్టేసి ఇవి ప్యాన్కి అంటుకుని పోతాయి. అలా అంటుకోకుండా ఉండాలంటే సిమ్లో పెట్టుకుని వేసుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుని మూత పెట్టి ఇలాగా వాటర్ అనేది వస్తుందండి. ఇందాక మనం వేసేటప్పుడు నీరు అనేది లేదు, చూస్తున్నారా, ఇవన్నీ నీసు నీరు. ఈ నీరంతా కూడా ఇంకిపోతే మీకు రొయ్యలు అనేది స్మెల్ రాకుండా ఉంటాయండి, ఆ నీచు వాసన రాకుండా ఉంటుంది. ఇవి ఎగిరిపోయేంత వరకు అయితే చక్కగా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగా ఉడకబెట్టుకోవాలి.
చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకి రొయ్యలన్నీ వాటర్ అంతా ఎగిరిపోయినాయి కదా. ఇప్పుడు ఈ రొయ్యలన్నీ ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేద్దాం. నేనైతే అదే ప్యాన్ యూస్ చేస్తున్నానండి. అదే ప్యాన్లోకి నేను ఒక 5 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుందండి. తర్వాత ఇందులోకి పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే ఒక 2 సన్నగా తరిగి తీసుకున్నాను. మీడియం సైజు అయితే ఒక 4 తీసుకోండి. ఇవి పెద్ద సైజు ఉల్లిపాయల్ని సన్నగా తరిగి తీసుకున్నాను. గ్రేవీ రావాలంటే మనకి ఉల్లిపాయలు అనేది ఎక్కువగా ఉండాలండి కలుపుకొని తినడానికి వీలుగా. తర్వాత ఈ ఉల్లిపాయలు మగ్గడానికి ఒక అర స్పూన్ ఉప్పు అనేది వేసుకుంటున్నాను. ఉప్పు అనేది చాలా జాగ్రత్తగా వేసుకోండి. ఆల్రెడీ రొయ్యల్లో వేసి పెట్టుకున్నాము, మళ్ళీ ఇప్పుడు కర్రీలో కూడా వేయబోతున్నాము. మూత పెట్టేసేసి చక్కగా ఈ ఉల్లిపాయలు సాఫ్ట్గా అయిపోవాలండి. చాలా సాఫ్ట్గా కుక్ అవ్వాలి. చూస్తున్నారు కదా, ఇలా బాగా మగ్గిపోవాలి ఉల్లిపాయలు. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. మీరు మామూలుగా మీరు యూస్ చేసే స్పూన్తో అయితే ఒక స్పూన్ నిండుగా వేసుకోండి. ఇది చిన్న స్పూన్ కాబట్టి నేను 2-3 సార్లు వేసాను. సో ఒక స్పూన్ నిండుగా వేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక రెబ్బ కరివేపాకు, ఒక 4 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకొని చక్కగా ఈ ఉల్లిపాయల్లోకి కలుపుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గితేనే మంచి టేస్ట్ అనేది వస్తుందండి, గ్రేవీ కూడా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ పసుపు, ఆల్రెడీ మనం పచ్చి రొయ్యల్లో వేసి ఉడకపెట్టాం కాబట్టి ఇక్కడ పసుపు కొంచెం తగ్గించాను. అలాగే 2 స్పూన్ల కారము, ఇంకా 1.5 స్పూన్ దాకా ధనియాల పొడి, తర్వాత ఒక పావు స్పూన్ దాకా వేయించిన జీలకర్ర పొడి కూడా వేసుకుంటున్నానండి. ఇవన్నీ కూడా సిమ్లోనే చక్కగా మనకి ఆ ఉల్లిపాయ మిశ్రమంతో పాటు చక్కగా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టేస్తే ఏంటంటే పొళ్ళన్నీ కూడా మాడిపోతాయండి, టేస్ట్ మారిపోతుంది. అందుకని సిమ్లో పెట్టుకొని వీటిని ఒక 2 నిమిషాల పాటు మీరు వేయించుకోండి. ఇలా ఆయిల్ బయటకు వచ్చేస్తే మనకు అన్నీ కూడా వేగిపోయినట్టే. ఇప్పుడు ఈ టైంలో మనము ఇందాక ఉడకపెట్టి పెట్టుకున్న పచ్చి రొయ్యలన్నీ కూడా వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, రొయ్యలన్నీ కూడా వేసుకొని చక్కగా దీంతోపాటు ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి నేను ఒక స్పూన్ దాకా గరం మసాలా పొడి అండి, గరం మసాలా పొడి కూడా వేసుకొని కలుపుకుంటున్నాను. ఒక 2 నిమిషాలు ఇలా గరం మసాలా అంతా కలిసిపోయేలా కలుపుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న చింతాకు ఇదంతా కూడా వేసేసుకోవాలండి. చెప్పాను కదా, నేను తీసుకున్న దాంట్లో సగం మాత్రమే వేస్తున్నాను. ఈ చింతాకు అంతా కూడా వేసేసుకొని చక్కగా రొయ్యలకు పట్టేలాగా కలుపుకోవడమేనండి. ఇలా సిమ్లో పెట్టుకొని కలుపుకోండి. చక్కగా కలుపుకోవాలి, మొత్తం కలిసిపోవాలండి. మన ఆకు, ఆ రొయ్యలు, మనం వేసిన మసాలాలు అన్నీ కూడా కలిసిపోయేదాకా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ అండి, అంటే దగ్గర దగ్గర ఒక 100 ml water అనేది పోసుకోవాలి. ఇలా ఈ వాటర్ అంతా పోసుకొని ఇప్పుడు పొయ్యిని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోవాలండి. మార్చుకున్న తర్వాత ఉప్పు కారాలు సరి చూసుకోండి. అంటే మనం చింత చిగురు వేసాం కదా, పులుపు ఉంటుంది కాబట్టి కాస్త కారం అనేది తగ్గిన వేసుకోవచ్చు. అలాగే ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. తర్వాత మూత పెట్టేసేసి ఒక 4 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మీరు దీన్ని కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది. మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది మనకి. చూస్తున్నారా కర్రీ అయితే ఎంత బాగా వచ్చిందో. చక్కగా గ్రేవీ కావాలంటే కాస్త ఉల్లిపాయలు అనేది ఎక్కువ వేసుకోవాలి. ఇందులో టమాటా అయితే వాడమండి.
ముక్క చక్కగా ఉడికింది, మనకి రొయ్యలు బాగా ఉడికాయి. అలాగే గ్రేవీ కూడా కరెక్ట్గా సరిపోయిందండి. మరీ నీళ్ళగా అయితే చేసుకోకూడదు దీన్ని, ఇలాగే ఉండాలి అన్నంలో కలుపుకొని తినడానికి. ఇప్పుడు చివరగా కొత్తిమీర తరిగి వేసేసుకొని కలుపుకొని ఇంకా దించేయడమేనండి. ఇంకా మనం సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే. చూస్తున్నారా, కర్రీ అయితే సూపర్గా వచ్చిందండి. ఒక్కసారి ట్రై చేయండి, ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you.